ఇక డీటెయిల్స్ చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో కొత్తపేట మండలం గొలకోటివారిపాలెం గ్రామంలో కొలువుతీరి ఉన్న శ్రీ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి పంచమ వార్షికోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయంలో విశేషంగా నిర్వహించిన ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. వార్షికోత్సవాల్లో భాగంగా ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను కన్నుల పండుగ నిర్వహిస్తున్న ఆలయ ధర్మకర్త గొలకోటి మాధవ్ తదితర సంఘ సభ్యులను ఎమ్మెల్యే అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
పంచముఖ ఆంజనేయ స్వామి గొలకోటివారిపాలెం దివ్య విగ్రహం ఇక్కడ చూస్తే ఆ స్వామివారి ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా చల్లగా పచ్చగా సంతోషంగా ఏ విధమైన ఎవరి ఈతి బాధలు లేకుండా ఆ స్వామివారి ఆశీస్సులతో మనం ముందుకు వెళ్తూ ఉన్నామని ఆ స్వామివారిని చూస్తూ మనందరం కూడా వారిని స్మరించుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందుతూ ముందడుగు వేస్తూ ఉన్నాం. దానికి కారణం మాధవ్. మాధవ్ ఒక యువకుడా. మాధవ్ పేరుతోటే ఇక్కడ ఈ కార్యక్రమం ఒంటి చేత్తోటి అందరినీ కూడగట్టుకుని ఒక గొప్ప పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు ఇక్కడ ఆలయ నిర్మాణం, అనేక నిర్మాణాలు, దానికి తోడు ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు. ఇది ఐదవ పంచమ వార్షికోత్సవం. చాలాసార్లు ఈ వార్షికోత్సవంలో మేము ఇంచుమించు ఐదు పంచమ వార్షికోత్సవం కూడా పాల్గొన్నాను అనుకుంటున్నాను. ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం, వార్షికోత్సవం రోజున కుటుంబ సభ్యులందరూ, పెద్దలు, మహిళలు, పిల్లలు, కుటుంబం కుటుంబం అందరూ కలిసికట్టుగా కూర్చుని చక్కటి భోజనాలు ఏర్పాటు చేసుకుని చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఒక ఆధ్యాత్మిక ప్రాంతంగా విలసిల్లే విధంగా ఎందరో ఎక్కడెక్కడి నుంచో పెద్దలు, గ్రామ ప్రజలు, అన్ని వర్గాల వారు పాలు పంచుకునేలాగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన యువకుడు మాధవ్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా చప్పట్లతో అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే